హైదరాబాద్ బంజారాహిల్స్లోని క్రాఫ్ట్స్ కౌన్సిల్ ఆఫ్ తెలంగాణ స్పేసెస్లో ఏర్పాటు చేసిన కళా ప్రదర్శన రెండు రోజు కొనసాగుతోంది. ప్రదర్శనలో వివిధ కళాఖండాలు విశేషంగా ఆకట్టుకుంటున్నాయి. మన దేశ సంస్కృతి సాంప్రదాయాలు ప్రతిబింబించేలా ఆధ్యాత్మిక చారిత్రక కళాఖండాల సోయగం, పూర్వీకుల జీవన విధానం నేటి తరానికి అర్థమయ్యేలా కళ్ల ముందు ఆవిష్కృతమవుతున్నాయి. దేవతామూర్తుల కళాఖండాలు సందర్శకులను మంత్రముగ్ధుల్ని చేస్తుండటంతో కొనుగోలు చేసేందుకు నగరవాసులు ఆసక్తి చూపుతున్నారు. ఇంటికి కావాల్సిన అనేక రకాల కళాఖండాలు విభిన్న ఆకృతులు అందుబాటులో ఉన్నాయని ఆనందం వ్యక్తం చేస్తున్నారు.
వివిధ రకాలైన కళారూపాలని, నంది విగ్రహాలని, దేవతామూర్తులని, శిల్పాలని, రకరకాల అభిరుచులతో ఉన్నటువంటి వాటిని, ఓల్డ్ డైయింగ్ ఆర్ట్స్ అన్నింటినీ కూడా కొత్త మోడర్న్ కాంటెంపరీ హౌసెస్లో కూడా పెట్టుకునే విధంగా ఒక చోట ఏర్చి కూర్చి ప్రదర్శనకి తీసుకొచ్చారు. Thank you one and all.
One of the most uh, beautiful, beautiful artifacts that they have. And they have a vintage collection of uh, పూర్వకాలం uh, విగ్రహాలని తీసుకొని దానికి ఒక ఫ్యూజన్ టచ్ ఇచ్చి కలర్ కాంబినేషన్స్తో చాలా చక్కగా చేశారు. It's fantastic.
మన పాత కల్చర్ని గుర్తు చేస్తూ కొత్త మోడర్న్ ట్రెండ్స్ని కూడా తీసుకొచ్చి ఒక ఫ్యూజన్లా చూపిస్తున్నారు ఈ ఎగ్జిబిషన్లో. చాలా మంచి పీసెస్ ఉన్నాయి. నాకు కూడా ఇంటికి అన్నిటికీ సంబంధించి చాలా వస్తువులు నచ్చినాయి ఇక్కడ.
చాలా బాగుంది, చాలా ఆర్టిస్టిక్గా ఉన్నాయి. సో తప్పనిసరిగా అందరూ వచ్చి చూడాల్సిన కలెక్షన్. డెఫినెట్గా మన ఇండియన్ కల్చర్ని మనం అందరం సపోర్ట్ చేయాలి, ఎంకరేజ్ చేయాలి.
ఇది చాలా బాగుందండి ఎగ్జిబిషను. మొత్తం మన క్రాఫ్ట్ కలెక్షన్ తీసుకొని దాన్ని చాలా డిఫరెంట్గా పోర్ట్రే చేశారు. మన పాత వస్తువులు తీసి దాన్ని మళ్ళీ కన్వర్ట్ చేసి చాలా బాగా చేశారు. Very creative.